హలో అండి, welcome to my channel Ammulu diaries. So మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇవాళ వీడియో వచ్చేసి eggless chocolate cake అండి. ఇంట్లోనే హెల్తీగా అండ్ అలాగే టేస్టీగా స్పాంజీగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలో నేనైతే మీకు ఇవాళ వీడియోలో చూపిస్తాను. ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో ఇలాగే చేయండి, పర్ఫెక్ట్ కేక్ అయితే వస్తుంది. సో మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లో వన్ థర్డ్ కప్పు పెరుగునైతే తీసుకోవాలి. వన్ థర్డ్ కప్ ఆయిల్ని కూడా తీసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా విస్కర్ సాయంతో రెండు బాగా కలిసిపోయే విధంగా మనమైతే విస్కర్తో కలుపుకోవాలి. ఆయిల్ అనేది మనకి ఎక్కడా కూడా కనిపించకుండా బాగా కలిసిపోయేలాగా మనమైతే ఇలా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బీటర్ ఉన్నా సరే బీటర్తో బీట్ చేసుకోవచ్చు. చూడండి, చక్కగా రెండు కూడా బాగా కలిసిపోయాయి. ఎక్కడా మనకని ఆయిల్ అనేది కనిపించకుండా ఉంది. ఇప్పుడైతే గనక మనం ఇందులో షుగర్ పౌడర్ని ముప్పావు కప్పు వరకు కూడా జల్లెడ పట్టుకొని ఇలాగా తీసుకోవాలండి. మనం ఇలా డ్రై ఇంగ్రీడియంట్ ఏదైనా సరే బేకింగ్ చేసేటప్పుడు ప్రతిదీ కూడా మనం జల్లెడ పట్టుకొని తీసుకోవాలి. ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న పార్టికల్స్ ఏమైనా ఉన్నా కూడా మనకి రాకుండా ఉంటుందండి జల్లెడ పట్టడం వల్ల. ఇలా మనం షుగర్ పౌడర్ని తీసుకున్న తర్వాత ఎక్కడా కూడా ఉండలు కనిపించకుండా ఉండేంత వరకు మనమైతే విస్కర్తో కలుపుకోవాలి చక్కగా. ఏదైనా మనకి ఉండలు ఉన్నాయి అని అంటే గనక అది మనకి కేకు సరిగ్గా ఉడకదండి. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పావు కప్పు కోకోవా పౌడర్ అండ్ అలాగే ఒక కప్పు వరకు మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. అది కూడా ఇప్పుడు ఇలాగే జల్లెడ పట్టుకొని తీసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా తీసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని కూడా తీసుకోవాలండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు తర్వాత వీటన్నింటినీ కూడా బాగా కలిసిపోయే విధంగా మనం విస్కర్ సాయంతో మళ్ళీ కలుపుకుందాం ఇలాగా. ఇది మనం కలిపేటప్పుడు కొంచెం టైట్గా అయినట్టుగా ఉంది కదండి బ్యాటర్ అంతా కూడా. ఇప్పుడు ఇందులో మనం ఇంకొక ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేయాలి, అదే పాలండి. నేనైతే గనక హాఫ్ కప్పు వరకు పాలు తీసుకుంటున్నాను. అది కూడా రెండు బ్యాచెస్గా. ఫస్ట్ ఒక పావు కప్పు వరకు పాలు పోసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక పావు కప్పు వేసుకొని ఇంకొకసారి మళ్ళీ కూడా మనమంతా చక్కగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనకి ఇది రిబ్బన్ కన్సిస్టెన్సీ కింద రావాలి. సో నేను అది కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సో వెనీలా ఎసెన్స్ అనేది ఇందాక వేయడం మర్చిపోయాను, ఇప్పుడైతే ఇందులో యాడ్ చేశానండి. సో ఇలా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనమైతే బ్యాటర్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం బేకింగ్ మౌల్డ్లోకి మనమైతే ఈ బ్యాటర్ని అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా బేకింగ్ మౌల్డ్ని అంతా కూడా కొంచెం ఆయిల్ అండ్ అలాగే మైదా వేసి దాన్ని అంతా కూడా మనము ఇలా రెడీ చేసుకోవాలి. లేదంటే బటర్ పేపర్ అయినా మీరు యాడ్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఇందులో మనమైతే బ్యాటర్ని అంతా కూడా బౌల్లో నుంచి బేకింగ్ మౌల్డ్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక త్రీ టైమ్స్ అయితే కనుక ట్యాప్ చేయాలండి. ట్యాప్ ఎందుకు చేయాలి అని అంటే దీంట్లో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉన్నాయి అని అంటే కనుక అవి పోతాయి. సో అందుకని మనమైతే కేక్ బేక్ చేసేటప్పుడు ఇలా ఒక త్రీ టైమ్స్ వరకు దీన్ని ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్లో దీన్ని అయితే మనం బేక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ అయితే నాకు టైం పట్టిందండి. చిన్న మంట మీదే పెట్టుకోవాలి, పెద్ద మంట పెట్టద్దు, కేక్ మాడిపోతుంది. సో చిన్న మంట మీదే దీన్ని థర్టీ మినిట్స్ వరకు బేక్ చేసుకోవాలి. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ నాకు కేక్ అయితే కనుక బేక్ అయిపోయింది. సో బేక్ ఎలా అయిందని కూడా తెలుసుకోవడానికి నేనైతే కనుక నైఫ్ పెట్టి ఇలాగా టెస్ట్ చేశాను, ఎక్కడా కూడా మనకు అంటుకోలేదు. సో పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి ఇదైతే బాగా కూలింగ్ కూల్ అయ్యేంత వరకు కూడా ఉంచాను. ఇది బాగా కూల్ అయిన తర్వాత నేనైతే దీన్ని డిమోల్డ్ చేశానండి. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా స్పాంజ్ లాగా ఉంది. అండ్ ఇప్పుడైతే కనుక దీన్ని మనం కూలింగ్ అయిన తర్వాత కూల్ అయిన తర్వాత మాత్రమే మనం కేక్ అనేది డిమోల్డ్ చేయాలి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, వేడిగా ఉన్నప్పుడు డిమోల్డ్ చేయకూడదు. సో కేక్ అయితే కనుక చాలా పర్ఫెక్ట్గా చాలా స్పాంజ్ లాగా ఉందండి, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఈ కేక్ చే ఒక బయట అయితే తిందామని టేస్ట్ చేశాను, చాలా బాగుంది. అండ్ అంతటితో ఆగం కదా మనం కేక్ అనేసరికి. సో నేనైతే కనుక మళ్ళీ ఇంకొకసారి ఇంకో పీస్ కూడా కట్ చేసుకొని తిన్నాను, చాలా బాగుంది. రియలీ ఇదైతే కనుక జెన్యున్ రివ్యూ, చాలా అంటే చాలా బాగుంది. ఎంత సాఫ్ట్గా ప్లఫీగా ఉందో మీరే చూసారు కదా. సో మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి అండ్ అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో కూడా నాకైతే చెప్పండి. సో నాకైతే బాగా నచ్చింది. చాక్లెట్ లవర్స్ అందరికీ కూడా ఈ చాక్లెట్ కేక్ అనేది చాలా బాగా నచ్చుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ అలాగే సబ్స్క్రైబ్.